హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగుల సోదరులు అయితే మన తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మంత్రి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈరోజు జూన్ ఇరవై నాలుగో తారీఖున మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా ఇవ్వబోతున్నారు, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో పెన్షన్ పొందే వాళ్ళ సంఖ్య ఎంతవరకు అయితే పెరిగింది అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఉన్న రావాల్సిన డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు ప్రతి ఒక్కరికి, అలాగే వికలాంగుల సోదరులు ఉంటే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయి చాలామంది ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి ఆ డబ్బుల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. అసలు డబ్బులు అనేది మనకైతే జమ అవుతున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు తెలుసుకుందాం. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటిదాకా ఆసరా చేయూత పథకం కోసం ఇప్పటికే చాలామంది ఐదు లక్షల అప్లికేషన్స్ అయితే వచ్చాయని అధికారులు అయితే చెప్తున్నారండి. సో వాటిని వదిలిపెట్టేస్తే గతం నుంచి ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళ సంఖ్య చూసుకుంటే రెండు లక్షల ఎనభై నాలుగు వేల మంది దాకా మన తెలంగాణలో అయితే ఉన్నారండి. దాంట్లో వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు అయితే ఉన్నారు. కాబట్టి వీళ్ళకి హామీ ఇచ్చింది ఏంటంటే గతంలో మనకి నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులు ఉంటే వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుందని మనకైతే గతంలో తెలిసింది కదా. సో అదే విధంగా వచ్చేసి ఈ సంవత్సరం బడ్జెట్ సమావేశంలో కూడా దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగిందట. సో మొత్తానికి వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ మన తెలంగాణలో ఏదైతే హామీలు అయితే ఇచ్చాయో అదే హామీ ప్రకారంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు ఇస్తున్నారంటే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే జూన్ నెలలో నడుస్తుందో, సో జూన్ నెలకు సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో మనకి ఈ డబ్బులు వచ్చేసి మనకైతే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. తప్పకుండా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో జూలై ఒకటో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తాయి. వికలాంగులు సోదరులు ఉంటే మాత్రం వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు కాస్త ఐదు వేల పదహారు రూపాయలు అవ్వడం అయితే ఛాన్స్ అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి అయితే ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సపోర్ట్ అయితే లేదని ఇప్పటికే చాలామంది కాంగ్రెస్ నేతలు అయితే చెప్తున్నారు. అయినా సరే గతంలో మేమైతే హామీ అయితే ఇచ్చాం కాబట్టి, రాష్ట్రంలో మేమే ఉన్నాం కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు జమ చేసే బాధ్యత మాదే. అలాగే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే వాళ్ళకి అండగా మేమే ఉంటామని కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి చాలామంది చెప్తున్నారండి. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఇటు రైతులకి, ఇటు ఆసరా పెన్షన్దారులకి అందరికీ, అలాగే కార్యకర్తలు అందరికీ వచ్చేసి గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికైతే డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగిందండి. ఈ నెల పెన్షన్ పొందే ముందు ఒకసారి మీరు అయితే చెక్ చేసి ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.